అందరికీ నమస్తే, welcome to my local Vihari YouTube channel. ఈరోజు మహబూబ్ నగర్ నుంచి మేము ప్రయాగరాజ్కి అయితే బయలుదేరుతున్నాము. ఎందుకంటే కుంభమేళానికి నూట నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళానికి అయితే బయలుదేరుతున్నాము. మేము స్లీపర్ క్లాస్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఒక్కరికి ఎయిట్ ఫైవ్, మన ఇటాలీ జంక్షన్ వరకు ఎయిట్ థౌజండ్ అట్లా ఉంటుంది మన టికెట్ రేటు. మేము ట్రైన్ అయితే ఎక్కడం జరిగింది. ఫైనల్గా ట్రైన్ ఎక్కి మనం ఇటాలీ జంక్షన్లో దిగినాం. మేము అక్కడ నుంచి మనం ప్రయాగ్రాజ్కి మనకు సపరేట్ వెహికల్స్ అనేవి ఉంటాయి. డైరెక్ట్ వెళ్తే టికెట్లు దొరకలేవు మాకు. కాబట్టి మేము ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాము. ఎన్నో గంటల తర్వాత కొన్ని ఒక ట్వంటీ ఎయిట్ అవర్స్ మ్యాక్సిమం ఒక థర్టీ అవర్స్ అనుకోండి. ఇంత ప్రయాణం తర్వాత మేము ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా ప్రయాగ్రాజ్లో ఏ విధంగా ఉంది. ప్రతి అడుగు అడుగున పోలీసు వాళ్ళు ఉంటారు. మనకు ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. మీరు మీ బ్యాగ్ కానీ ఏదైనా కానీ మర్చిపోయినా ఆన్ the స్పాట్లో అక్కడికి పోలీసులు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే చెకింగ్లు జరుగుతాయి, బాంబులు బ్లాస్ట్లు అవి ఇవి జరుగుతాయని మీకు చూస్తాను. ఒకసారి చూడండి రైల్వే స్టేషన్లో ఏ విధంగా పబ్లిక్ ఉన్నారు. అసలు కాలు పెట్టడానికి గిట లేనంత విధంగా కనిపిస్తూ ఉంది చూడండి. మేమైతే ఈ ప్లాట్ఫామ్ దాటి బయటికి వెళ్ళాలనుకున్నాము.
ఇంతగానం పబ్లిక్ నేను ఏడా చూడలేదు.
చూస్తున్నారు కదా ఎక్కడెక్కడి నుంచో చాలామంది అయితే వస్తున్నారు. మీరు కూడా రావాలనుకుంటే మనం ముందుగా అయితే మీరు రిజర్వేషన్ చేసుకోవాలి. లేక ఎందుకంటే జనరల్లో వస్తే మాత్రం చాలా కష్టాలు అయితే అనుభవిస్తారు. ఇక ఇక్కడ ఇక్కడికి పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళు, పెద్ద పెద్ద వ్లాగర్స్, వీడియోలు, యూట్యూబ్లు చాలామంది అయితే రావడం జరిగింది. కనిపిస్తుంది కానీ మనకు ఈ చిన్న పాపకైతే మనం డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. పాపం అడుక్కుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా హోటల్, ఈ హోటల్లోనే మేము తిన్నాము. ఇక్కడ ఫుడ్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కూరల్లో కారం ఉండదు, ఏముండదు, సప్ప కూరలు ఉంటాయి, రొట్టెల్లో రొట్టెలు ఉంటాయి, రైస్ ఎక్కువ ఉండదు. చూస్తున్నారు కదా పబ్లిక్ ఏ విధంగా కనిపిస్తుందో. ప్రయాగ్రాజ్కి అందరూ స్థానానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ నది నుంచి ఆ నది దగ్గరికి మనం వెళ్ళాలంటే దాదాపు కొన్ని ఒక ఏడెనిమిది కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. కొన్ని ఆటోలు రాకపోవచ్చు, కావున మనం ఖచ్చితంగా కొంచెం దూరం నడవాల్సి వస్తుంది. ఇంకా మేము కూడా ఇంకా తప్పదని నడిచాము. ఇక కనిపిస్తుంది కదా చూస్తున్నా కొన్ని పబ్లిక్, కొన్ని వేల మంది. ఆ పబ్లిక్లో కానీ మనం తప్పిపోతే మాత్రం దొరకడం అంటే చాలా కష్టం. ఎందుకంటే అణువణువ సెక్యూరిటీ సిబ్బంది మాత్రం చాలా ఎక్కువగా ఉంది అణువణువున. ఈ ముందుగా మీరు రావాలంటే మాత్రం ఫస్ట్ జనరల్ జనరల్లో వచ్చే వాళ్ళ జనరల్లో మాత్రం నరకం అయితే ఉంటుందన్న. మనం స్లీపర్లో బుక్ చేసుకుంటే చాలా బెటరు. ముందుగా మీరు రావాలనుకున్నారంటే ఈ నెల రోజులు ఫార్టీ ఫైవ్ డేస్ అలా నడుస్తుంది కాబట్టి మీరు ముందుగా అయితే బుకింగ్ అయితే చేసుకొని మళ్ళీ రిటర్న్ కూడా చేసుకుంటే చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఫ్లైట్లో వెళ్తే ఒక టూ అవర్స్లో రావచ్చు మనం ఇక్కడికి. ఇంకొకటి మన స్పెషల్ బస్సులు కూడా ఇవ్వడం జరిగింది ఇంకా ప్రయాగ్రాజ్కి రావడానికి. ఇక్కడ కొన్ని ఇంకా కొంచెం దూరం అట్లనే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎంతోమంది అలసిపోయి కూర్చోవడం జరిగింది ఇక్కడ. ఈ ఫైనల్గా ఈ హోటల్ గురించి చెప్తే ఈ హోటల్లో మా వాడు గిట కొంచెం అది చేయాలని ట్రై చేస్తుంది. చూస్తున్నారు కదా పై పక్కల అక్క బిలాయిస్తుంది.
ఇంకా చూస్తున్నారు కదా సెక్యూరిటీ ఏ విధంగా ఉందో. అనుక్షణం ప్రతి చోట నువ్వు ఏడైనా నిలబడతావు, ప్రతి అణువణువున పోలీసులు, సీసీ కెమెరాలు చాలా ప్రొటెక్టివ్గా ఉందన్న. ఎందుకంటే మన యోగి సర్కారు ఉన్నారు కాబట్టి. మేము అక్కడి నుంచి ఇంకా టిఫిన్ చేశాక మెల్లగా బయలుదేరుతూ ఉన్నాం. చూస్తున్నారు కదా రోడ్డు ప్రాంగణం ఏ విధంగా ఉందో. ఇంకా ఎక్కడ పోయినా ఇంకా మొత్తం మంచి వ్యూ అయితే ఉంటుందన్న. ఇక్కడ మేము ఛాయ్ తాగడం జరిగింది. ఆ ఛాయ్ తాగినాక ఇంకా మెల్లగా ఛాయ్ అయితే చాలా బాగా అనిపించింది, మా వాడిని కూడా బాగా అనిపించి ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఛాయ్ తాగిన తర్వాత మేము అన్న అన్న గుర్తుపట్టిండు. అట్లా అక్కడ నుంచి స్ట్రేట్గా అయితే వెళ్ళడం జరిగింది. అన్న మన ఛాయ్ చాలా చక్కగా చేయడం జరిగింది. చూస్తున్నారు కదా రోడ్డు ప్రాంగణం ఏ విధంగా ఎంత నీట్గా ఉందో. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీరు ఇక్కడ చలి అయితే చాలా ఉంటుందన్న. ఇక కనిపిస్తుంది కదా ఇంకా బ్యాక్గ్రౌండ్ మంచు. ఈ మంచు నుంచి మీరు తప్పించుకోవాలంటే ముందుగా ఏం చేయాలంటే మంచి గట్టి షటర్లు వేసుకొని రావాలి. కనిపిస్తుంది కదా పోలీసులు, అను అనుమ పోలీసులు ఉన్నారన్న. ఎవరన్నా తోక ముడిస్తే మాత్రం అసలు వేరే ఎటువంటి అల్లర్లు చెలరేగకుండా పోలీస్ సిబ్బంది అయితే చాలా ఉంది. మొత్తం బెటాలియన్ మొత్తం దిగింది. ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో చాలామంది ఇగో కనిపిస్తుంది కదా అను అనువున పోలీసు. మేము మనం మన ఎవరి మీద డౌట్ వస్తే మాత్రం ఖచ్చితంగా పక్కకు గుంజి పాడేస్తారు. అంతటి సెక్యూరిటీ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. చూస్తున్నారు కదా ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో కూడా మన పోలీస్ సిబ్బంది అనేది చాలా చక్కగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకా ఇట్లనే నడుచుకుంటూ వెళ్ళాలన్నా కొంచెం దూరం వరకు, చాలా దూరం వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మేము నడుచుకుంటూ వెళ్ళడం తర్వాత ఆటో ఎక్కడం జరిగింది. ఆటో ఎక్కి ఆటోకి తక్కువనే ఉంటుంది అన్న, ఒక ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఛార్జెస్, ఎక్కువ ఏమి ఉండదు. కొంత దూరం అట్లనే ఆటోలో ప్రయాణించిన తర్వాత మనకు మనకు నది దగ్గరికి అయితే చేరుకోగలుగుతాము. ఇంకా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఫుడ్ అన్న, మెయిన్గా ట్రైన్లో ఫుడ్ అయితే అస్సలు బాగాలేకుంటుంది. ఎందుకంటే వాళ్ళంతా సప్పగా ఉంటుంది మనకు. ఎందుకంటే మనం తెలంగాణలో కాబట్టి కారం తినాలని అనుకుంటాము, కానీ కారం లేకుంటుంది మన ట్రైన్లలో. చూస్తున్నారు కదా రోడ్డు ఏ విధంగా ఉందో, రోడ్డు ప్రాంగణం కానీ అవన్నీ కానీ ఎంత నీట్గా ఉన్నాయో. మావాడైతే ఫుల్ ఎగ్జామ్, ఆ అక్క ఎందుకు నవ్వుతుందో నాకేం అర్థమైతే లేదు. వీడియో తీస్తున్నాను నవ్వుకుంటుందేమో, సరే నవ్వుతే నవ్వుకోని అని అట్లనే మేము బయలుదేరుతా ఉన్నాము. ఇంకా చాలామంది ఇంకా ఎక్కడ చూసినా పబ్లికే, ఏడ పోయినా అసలు మనం ఎవరన్నా పిల్లలు చిన్న పిల్లలు ఉంటే మాత్రం తప్పిపోవడం ఖాయం. ఈ ప్రయాగ్రాజ్కి రావడం అనేది పెద్ద టాస్క్ అని కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ రావాలి. ఇంత దూరం వచ్చి మేము ఫ్లాగ్ తీస్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఏదో ఒక కింద మెసేజ్ అయితే చేయండి కామెంట్లో, ఏదన్నా సరే పర్వాలేదు. ఇక్కడ కనిపిస్తుంది ఎక్క దగ్గర ఛాయ్ తాగాము. ఛాయ్ ఎంత అంటే ట్వంటీ రూపీస్ అని చెప్పింది. బా ఏముందక్క ఇంత ఛాయ్ ఇంత అని మావాడు ఇంకా డైలాగ్ కొట్టి ఆ నుంచి గమ్ముకు వచ్చేసి మీరు ఇరవై రూపాయలు ఛాయ్ అయిందన్న మరి అట్లా అనుకుని అన్నని అడిగినాం. ఇట్లనే పోవాలన్నాడు రోడ్డు. మళ్ళీ నడవిచ్చినాం అట్లనే. ఇంక చాలా దూరం నడవాలన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే నడవాలి, నడుస్తూనే ఉండాలి. ఎంత దూరం నడిస్తే అంత ఎందుకంటే కొన్ని ఇంతమందికి ఒకటేసారి తీసుకెళ్ళాలంటే కొంతమంది నడుచుకుంటూ వెళ్తేనే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా పోలీస్ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తుందో, అణు అణువున పోలీసులు ఉన్నారన్న. అసలు సెకండ్ సెకండ్కి నువ్వు ఏం చేస్తున్నావు నేను అబ్జర్వ్ చేస్తున్నావు, నీ మీద డౌట్ వస్తే మాత్రం గుంజి పడేస్తారు. అట్లా పోలీసులతో అట్లా ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ ఏదో స్కూల్ లాగా అనిపించింది, అందుకే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి ఏదో హెడ్ క్వార్టర్స్ లాగానే ఉంది. ఇంకా అక్కడ నుంచి మేము అలాగే బయలుదేరామన్న. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రీ ట్యాంకర్లు కూడా పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా. అలాగే మేము ఇది మొత్తం మనం ఎంట్రన్స్లో ఉంది. ఎంతోమంది అన్న కొన్ని మేము ఫస్ట్ రోజు వెళ్ళాం కాబట్టి చాలామంది తక్కువగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ టూ త్రీ డేస్ నుంచి చాలామంది పబ్లిక్ అయితే వచ్చారు. మేము ఫస్ట్ రోజు వెళ్ళాం కాబట్టి చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఖచ్చితంగా షెటర్స్ మాత్రం వేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే చలి విపరీతంగా ఉంటుంది. నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అస్సలు ఇక్కడ మనకు వెళ్ళిన వాళ్ళకి గిట స్టే చేయడానికి ఒక ప్రాంగణంలో మన కాలే మన బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర ప్రాంగణంలో మనకు షెడ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం తరపు నుంచి. ప్రతి ఒక్కరూ వాటిని యూజ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫుడ్ విషయానికి ఫుడ్ ఫుడ్ బాగానే ఉంటుంది అన్న, ఇంకా పోవచ్చు, ఏం కాదు. మనలాంటి వాళ్ళకు ఇంకా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా సెక్యూరిటీ, మెయిన్గా సెక్యూరిటీ అణు అణువున సెక్యూరిటీ సిబ్బంది అయితే చాలా వరకు అయితే పనిచేస్తూ ఉంది. ఎక్కడ చూసినా సిబ్బంది అనుక్షణం పనిచేస్తూనే ఉంటుంది. మనం ఏమైనా తప్పు చేసినా ఏం చేసినా మన మధ్యలో నుంచి మఫ్టీలో ఉంటారు కొంతమంది, కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది వస్తున్నారు కాబట్టి ఎటువంటి అల్లర్లు కానీ ఎటువంటి బాంబ్ బ్లాస్ట్లు కానీ ఏవి జరగకూడదని పోలీస్ సిబ్బంది చెక్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరికైనా డౌట్ వస్తే మాత్రం ఖచ్చితంగా పక్కకు గుంజి మరీ చెక్ చేస్తారు బ్యాగ్లో ఏముందని.
ఎట్లా ఉంది మొత్తం? మన దానికంటే ఇట్లా ఉంటే బాగానే ఉంటుంది.
మా ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి అంటే సినిమాలో చూస్తూనే ఉంటాం ఇవన్నీ, కానీ ఇంకా ఫస్ట్ టైం ఈ విధంగా చూడడం అనేది అంటే ఇంత పబ్లిక్ కొన్ని ఎంతమంది అంటే కొన్ని కోట్ల మంది మేము చూసిన వరకు అయితే కొన్ని కోట్ల మంది అయితే ఉండడం జరిగిందన్న. అక్కడ నుంచి మేము అలాగే ప్రయాణం చేస్తున్నాము. చాలా దూరం వరకు అయితే ప్రయాణం చేస్తాము. మీకు కనిపిస్తున్నవన్నీ చూపిస్తూ ఉన్నాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇటువంటి ప్లేసెస్ ఎన్నో చూపించబోతున్నాము. ముందుగా ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా సేఫ్టీగా రావాలి, ఎందుకంటే మీరు ఎందుకంటే సేఫ్గా వెళ్ళాలి కాబట్టి చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇక చూస్తున్నారు కదా వీధుల్లో మన గోడల పైన పెయింటింగ్ ఏ విధంగా వేయడం జరిగింది. అలాగే వెళ్తూ ఉంటే మనకు బ్రిడ్జ్ కనిపిస్తూ ఉంటుంది. కొంచెం దూరం నడిచిన తర్వాత ఆ బ్రిడ్జ్ దాటినాక అలాగే ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇట్లా ప్రయాణిస్తూ ఉండాలన్నా మన జీవితమే ఒక ప్రయాణం కాబట్టి మనం అందరం ప్రయాణిస్తూనే ఉండాలి. గో పెద్దవాళ్ళు గో ఇక్కడ మాకు అఘోరి కనిపించడం జరిగింది. ఆహా, ఆయన చూస్తున్నారు కదా అఘోరి, ఆయన ముందర ఎవరు కూర్చున్నారు. ఇక్కడ చాలామంది అయితే పబ్లిక్ అయితే ఆగడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి చూసి మేము మెల్లగా అక్కడికి బయలుదేరడం జరిగింది. ప్రయాగరాజ్ మన అక్కడికి. ఇంకా అలాగే వెళ్తూ ఉంటే ఎంతోమంది యూత్ కనిపిస్తున్నారు. యూదులు ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనం అఘోరాలను చూడాలనుకున్నాం ఎక్కువ మందిని, కానీ వాళ్ళకి సపరేట్గా వాళ్ళకు వాళ్ళకంటూ సపరేట్గా నది దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడికి చాలామందిని అయితే అలో చేయలేరు. ఒకరిని ఇద్దరిని అయితే అలో చేస్తారేమో కానీ ఇంతమందిని అలో చేయాలంటే చాలా కష్టము. మేము చాలా ట్రై చేసాం కానీ అసలు తిరిగి తిరిగి కాళ్ళు అలసిపోవడం వలన వాళ్ళని కవర్ చేయలేకపోయాము. ఫైనల్గా ప్రయాగరాజ్ గురించి అయితే ఇగో మీకు కనిపిస్తున్న మాకు కనిపించిన దృశ్యాలు మీకు చూపించడం జరుగుతుంది. చాలామంది అలసిపోయి రోడ్డు పక్కన కూర్చోవడం జరిగింది. అలాగే ప్రయాణిస్తూ వెళ్తే మనకు ప్రయాగరాజ్ వస్తుంది. ఇంతమందికి ఆటోలు కానీ అవన్నీ కానీ చేయాలంటే చాలా కష్టం అన్న, కాబట్టి ప్రతి ఒక్కరూ నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇంకా చూస్తున్నారు కదా, మనం ఫైనల్గా ఒక నదికి దగ్గరలోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మేము ఇలాగే వెళ్తూ ఉంటాము. మూడు నదులు ఒకతోన కలుస్తాయి, అందులో అదే ప్రయాగరాజు. చూస్తున్నారు కదా, మన ఒక చిన్న పాప ఏ విధంగా జంపింగ్ చేస్తూ డబ్బు కోసం, కూటి కోసం కోటి విద్యలు అంటారు. అటువంటి డబ్బు కోసం ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అన్న వాళ్ళు బాటిల్ భజన చేస్తూ వెళ్తున్న వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇలాగే వెళ్తాలి. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక మనకు పైన కనిపిస్తుంది ఒక బ్రిడ్జిలా కనిపిస్తుంది, అది ఖచ్చితంగా దాటాలి. అది దాటినాక చాలామంది అయితే భజన చేసుకుంటూ వెళ్తున్నారు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ. చాలామంది ఎక్కడెక్కడో నుంచి, పలు రాష్ట్రాల నుంచి, ఇక్కడ అక్కడ అని ఏమీ లేదు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఉచ్చలు వస్తున్నారు తిక్క కొడుకులు. ఏం చెప్తాం ఇంకా, ఉండాలి అనుకుని అట్లనే ముందరకు పోతాం. చూస్తున్నాం కదా, ఇట్లనే ముందరకు పోతుంటే ఫస్ట్ బాత్రూమ్స్ ఇక్కడైతే ఏం లేకుంటాయి, ఇట్లనే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా కొన్ని కిలోమీటర్ల వరకు మనం ఖచ్చితంగా నడవాల్సిందే. చూస్తున్నారు కదా సిబ్బంది, మన సెక్యూరిటీ సిబ్బంది ఏ విధంగా ఉందో. అనుక్షణం నువ్వు ఏమన్నా అవుట్ పార్ట్ అన్నావంటే ఖాళీ హెడ్ షాటే. ఇక్కడ ఏం నిమ్మకాయనా ఏందో అనిపించింది, అదే దాన్ని చూడడం జరిగింది. అలాగే వెళ్తూ ఉండాలి. ప్రయాగరాజ్కి అతి దగ్గరలో మనమైతే ఉన్నాము. నడవాలన్నా ఇంకా ఇక్కడ ఏదో ఫ్రీగా వాటర్ సప్లై అవి అని పెట్టిండ్రు పానీ. ఇంకా వచ్చే వాళ్ళకు భక్తులకు తాపాలంటే ఇక కొంతమంది సేవాభావంతో పనిచేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ నుంచి ఇక మేము లోపలికి వెళ్ళిన వెంటనే చిన్నపిల్లలు కనిపిస్తున్నారు కదా, బ్యాండ్ కొడుతూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఈ గ్యాంగ్ చూసి మాకైతే చాలా ఎక్స్ ఎక్సైట్మెంట్ అనిపించింది. వీళ్ళు కనిపిస్తున్నారు, అందరు కలిసి బ్యాండ్ కొడుతున్నారు. ఇప్పుడే వీళ్ళకి ఆపోజిట్గా ఒక గుంపు వస్తుంది, వాళ్ళు ఏ ఏ విధంగా డ్యాన్స్ చేస్తారో చూడండి. ఇగో పక్కన కనిపిస్తుంది కదా అన్న, వాళ్ళ తాళానికి వీళ్ళు డ్యాన్సులు ఆడుతూ ఉన్నారు. అసలు వేరే అనిపించింది. ఇగో కొట్టినాక వాళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళు పంజాబ్ వాళ్ళలాగా ఉన్నారు, ఎల్లో కలర్ టోపీ పెట్టుకున్నారు, వీళ్ళు మంచి బ్యాచ్ లాగా ఉన్నారు, అందరూ డ్యాన్స్ చేస్తారు. ఇంకా అన్న ఏం చేస్తారంటే అన్న జేబులోంచి డబ్బులు తీసి వాళ్ళకి ఇస్తాడు. ఆ పిల్లలు ఏం చేస్తారు, అందరు ఖుషి అయిపోతారు, అందరు చేతులు దాపుతారు. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంటే అలసిపోయిన గుండెలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎంతో దూరం నుంచి ఎంతో మంది వస్తూ ఉన్నారు, లగేజ్ ఇబ్బందితో వస్తూ ఉన్నారు. ఇక చూస్తున్నారు కదా డిజైన్ ఏ విధంగా వేశారు.
మనం వెళ్ళేటప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా ఇంత దూరం నడుచుకుంటూ చాలా అయితే ఉంటుందన్న. ఎంతో ఎంతో దూరం నడుచుకుంటూ మీకు కోసం ఫ్లాగ్ అయితే తీయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరూ నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.
ఎన్నో ఏళ్ళ నాటి కుంభమేళానికి మా ప్రయాణం మొదలవుతుంది కాబట్టి ఇంతటి పుణ్యకార్యాన్ని మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా చూపిస్తున్నాం కాబట్టి మీరందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా. ఓకేనా అన్న? సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇంత దూరం నుంచి మహబూబ్నగర్ నుంచి ఇంత దూరం నుంచి వచ్చి ఇక అనిపిస్తున్నాడే బాబు సాధు అంట, చిన్నపిల్లాడు మజాక్ చేస్తాడు మాతోన. అయినా సరే మా ఊరు జర సంజాయించిన పోలీసుల వరకు ఉరుకుడు ఉరికిన కొడుకు. ఏం చేస్తాం, అట్లనే ముందరకు పోతూ ఉన్నాము. ఇంకా కనిపిస్తూ ఉంది కదా కుంభమేళానికి సంబంధించిన ఎన్నో క్లోజ్ కార్డులు అయితే మన రోడ్ల మీద అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఫైనల్గా మనం కుంభమేళానికి అతి దగ్గరలో ఉన్నాము, నదికి నదికి అతి దగ్గరలో ఉన్నాము. ఇక చూస్తున్నారు కదా పబ్లిక్, నువ్వు ఎక్కడ చూసినా పబ్లికే కనిపిస్తారన్నా, ఏడ పోయినా పబ్లికే కనిపిస్తారు, ఎక్కుతూ ఉంటారు పబ్లిక్ కనిపిస్తుంది, ఆ చీమల్లా కనిపిస్తుంది కదా పబ్లికే. ఇంతమంది పబ్లిక్లో ఎవరైనా తప్పిపోతే మాత్రం చుక్కలే. కాబట్టి మీరందరూ తువాల కట్టుకొని చేతికి పట్టుకొని అట్లనే నడుచుకో. అందరూ ఒక ఒక తాటి మీద ఫ్యామిలీతో వెళ్ళేవారు ఒక తాటి మీద పట్టుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తప్పిపోతే మాత్రం చాలా చుక్కలు కనిపిస్తాయి. ఇంకా చూపి చూసిన ఫైనల్గా మేము అతి దగ్గరలో అయితే ఉన్నాము నదికి. ఇంకా అక్కడ స్నానం చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. చూస్తున్నారు కదా పబ్లిక్ చీమల్లాగా అసలు ఎవ్వరు అసలు ఇంతమంది. మేము ఫస్ట్ రోజు వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ ఉంది. ఇప్పుడు క్రౌడ్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది, అసలు ఎవ్వడు ఊహించలేడు అంతటి ఎంతటి పబ్లిక్. ఒక ఒక కొన్ని కోట్ల మంది హిందువులు అక్కడికి రావడం జరుగుతూ ఉంది. నాలాగే ఎంతోమంది ఫ్లాగర్లు మీరు చూస్తూ ఉన్నారు, వీడియోలు తీసుకుంటారు, వాళ్ళు తీసుకొని వాళ్ళ దాంట్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా అలాగే ముందుకు ప్రయాణిస్తూ ఉన్నాము. ఇంకా చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా పబ్లిక్, అసలు పోలీస్ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తూ ఉందో. ఇంతటి పుణ్యకార్యానికి ఇంకోటి ఏంటంటే చాలామంది కుంభమేళాన్ని అదుకుంటారని పెట్టడం వలన మన యోగి ఆదిత్యనాథ్ గారు ఫుల్ సిబ్బందితో ఇక్కడ సెక్యూరిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నువ్వు ఏం చేసినా నువ్వు అన్నావంటే ఇగో మీకు కనిపిస్తుంది కదా ఇదే బ్రిడ్జ్, ఇక్కడనే మనం స్నానం చేసేది. స్నానం చేసేసి ఈ బ్రిడ్జ్ మీద నుంచే మనము అక్కడికి వెళ్ళాలి. కనిపిస్తుంది కదా ఇక పబ్లిక్ ఏ విధంగా వెళ్తున్నారు. ఇదే ఈ నదిలోనే, ఈ నది అంటే ఇక్కడ నీళ్ళు లేవులా కానీ అక్కడ సైడ్ అయితే నీళ్ళు అయితే ఉంటాయి, అక్కడ సైడ్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు పబ్లిక్ చాలా తక్కువ ఉందన్న, వెళ్ళే రూట్ ఒకటి, వచ్చే రూట్ ఒకటి, మేము వెళ్తున్న రూటు. ఇంకా పబ్లిక్ చూడండి మా వెనకాల ఏ విధంగా పబ్లిక్ కనిపిస్తూ ఉన్నారు, ఎంతోమంది అన్న, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి పబ్లిక్ అయితే రావడం జరిగిందన్న. ఇంతటి పబ్లిక్ ఇగో చూస్తున్నారు కదా పబ్లిక్ ఏ విధంగా అవతల వైపు వెళ్తున్నారు అంటే వాళ్ళు స్నానాలు చేసుకొని అటువైపు వెళ్తూ ఉన్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఇగో స్వామి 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 సాధువు సాధువు బాబాలా కనిపించాడు మాకు.
అట్లనే స్వామిని కలిసి ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రయాణం అయితే సాగుతూ ఉంది. ఫైనల్గా మేము స్నానం చేయడానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇగో చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో పబ్లిక్, ఏదో పీచు మిఠాయి లాగా ఉంది, కొత్తగా టేస్ట్ బాగుంది. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి, చాలా బాగా అనిపించింది. మనం ఎలా అంటే ప్రసాదం పెడతాం కదా మనము సత్యనారాయణ స్వామి వ్రతం రోజు ప్రసాదం పెడతా చూసినాం, ఆ విధంగా ఉంది. దానికంటే డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. ఇంకా బాయ్కి హాయ్ అని చెప్పి బాయ్ అని చెప్పినాం, అయినా సరే చెయ్యి అన్నాడు. ఎట్లనో మళ్ళీ చెయ్యి ఇచ్చిండు. ఆ చెయ్యి ఇచ్చినాక అట్లనే మేము బయలుదేరుతూ ఉన్నాం ఇక్కడికంటే స్నానం చేయడానికి. ఇంకా యువతల నుంచి అవతలకి కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, ఇది ఇదే ప్రయాగరాజు. ఈ ప్రయాగరాజ్ నదిలోనే మనం స్నానం చేయబోతున్నాము. ఎంతో మంది ఉన్నారు అన్న అసలు. ఇగో బుగ్గలు అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, ఎంతోమంది సాధువులు ఉన్నారు. ఇంతటి ప్రయాణం మేము యువతలకు వచ్చేసి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ బాత్రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్న. ఇక్కడ నది దగ్గర అయితే ఉన్నాయి, అక్కడ రోడ్ల పైన అయితే ఎక్కువ లేవు. ఇంకా చూస్తున్నారు కదా స్వామి సాధువులు ఏ విధంగా స్నానం చేసి ఎక్కడెక్కడ నుంచో వచ్చారు. ఇంకా ముఖ్యంగా మెయిన్గా నాగసాధువులు ఇక్కడ ప్ర మనకు దర్శనమిస్తారు. వాళ్ళు ఇక్కడ రారన్న, వేరే సైడ్ ఉంటారు. చూస్తున్నారు కదా పైన హెలికాప్టర్, ఈ హెలికాప్టర్ నుంచి మనకు పూలు చల్లుతూ ఉంటారన్న. ఎక్కువ మొత్తంలో పూలు చల్లుతూ ఉన్నారు హెలికాప్టర్ నుంచి. ఇంకా చాలామంది మా వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు ఆ హెలికాప్టర్ని. ఇంకా చూస్తున్నారు కదా స్నానాలు ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరు. మేము కూడా స్నానం చేయడం జరిగింది. తర్వాత స్నానం చేసినాక ఇగో పిల్లాడు గిలాస్ ఏంటివి అవి భజన తాళాలు, భజన తాళాలు అమ్ముకుంటూ ఉన్నాడు. ఏంటి వాడిని చూసినాము, స్కూల్కి పోవారా అది ఇది అంటే ఇంకా ఆ నుంచి గంటలు గుంజుకొని వెళ్ళిపోయాను. నా స్నానం అయితే కంప్లీట్ అయింది. నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్నానం అయితే చేసుకున్నాము. అక్కడి నుంచి స్నానం చేసుకున్నాక మేము మెల్లగా ఇంకా ఒకటి ఇక్కడ ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ అన్నప్రసాదం అయితే పెడతా ఉన్నారు. ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళాల్సిన ముఖ్యమైన ప్లేస్ ఇంకోటి ఏంటంటే మనకు ఇంకో ప్లేస్ ఏంటంటే మన హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చాలా స్పెషల్ హనుమాన్ టెంపుల్. స్వామి అయితే తిడుతున్నాడు నన్ను, ఇంకా మీరు లైన్లో వస్తలేరు అది ఇది అని. మేము లైన్లోనే వచ్చినాం, అయినా కానీ మమ్మల్ని దొబ్బేశారు. సరేలే లైట్ తీసుకొని అక్కడి నుంచి మేము ఎక్కడికి బయలుదేరుతున్నాం అంటే ఈ ప్రాంగణం నుంచి కొంచెం దూరంలో మనకు హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. అసలు చాలా హిస్టరికల్. బయటికి వెళ్ళేటప్పుడు చూడండి పబ్లిక్ ఏ విధంగా ఉంది, ఎంతమంది పబ్లిక్ ఉన్నారు. వచ్చేటప్పుడు అంత పబ్లిక్ కనవలేరు కానీ మాకు ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలామంది అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతోమంది సాధువులు. ఇంకోటి ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సి ఏంటంటే గంజాయి ఇక్కడ మనకు స్వాములు కొడుతూ ఉంటారు. ఇక మీకు కొంతమందిని చూపిస్తూ ఉంటాను చూడండి. ఇగో కొడుతూ ఉంటారు, ఆడిడ స్వాములు కలుపుతూ ఉంటారు. కొడుతుంటే అంటే ఇంక ఇక్కడ లీగల్, మన దగ్గర లీగల్ లేదు కానీ ఇక్కడ సాధువులు కాబట్టి స్వాములు కాబట్టి ఇక్కడ లీగల్గా ఉంటుంది, ప్రతిదీ లీగలే. ఇక ఇక్కడ ఛాయ్ తాగడం జరిగింది. ఛాయ్ ఎట్లుందంటే కనీసం నీళ్ళు, ఆ నీళ్ళను నయం చల్లగా ఉన్నాయి. ఇది మరీ నీళ్ళ కంటే ఘోరంగా ఉంది. ఇక లైట్లే అనుకొని ఒక కప్పు కప్పు తాగి ఆ నుంచి మెల్లగా బయలుదేరుతున్నాం. చూస్తున్నారు కదా ఇగో ఇక్కడ ఇదే, దీన్ని ఏమంటారు తెలుసా, గంజాయి కొట్టడం అంటారు. అంటే గంజాయి కొడుతున్నారు స్వాములు. ఇక్కడ చాలామంది కొడతారు, అది ఆచారం. మన దగ్గర లీగల్ లేదు.
మన దగ్గర కొడితే కేసులు అవుతాయి, కానీ ఇక్కడ కొడితే ఆచారం. ఇంకా చూస్తున్నారు కదా, ఇక ఎంతోమంది ఫ్రెండ్స్ స్వాములు అంతా మెల్లగా ఆకులు కలిపి వేసి గుమ్మన గుమ్ముతున్నారు. గంజాయి కొట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ అంతా చాలా లీగల్. ఇంకా చూస్తున్నారు కదా, వెనకిలా ఆడుకుంటున్నాడు గంజాయి కొట్టి, మెంటల్ పాగలైపోయాడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడ నుంచి మనం కొంచెం దూరంలోనే మనకు హనుమాన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, చిచ్చా అసలు ఇంటర్నెట్ గాలి గుమ్మ గుమ్మ గుద్దుతున్నాడు. దీన్నే గంజాయి అంటారు. ఈ స్వామి సాధువు చూస్తున్నారు కదా, బొక్కలు ఏ విధంగా తేరుకున్నాయో. మావాడు పాగలైపోతున్నాడు అని అన్నీ ఆయనను చూసి ఆయన గుంజుతున్నాడు కానీ బయటికి ఏడుస్తలేడు అని మావాడు అంటాడు. ఇక లైట్లే స్వామి అని ఇంకా వెళ్ళొస్తాం స్వామి అంటే జై అంటే అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఇక్కడ ప్రాంగణంలోనే మనకు ఏముంటుందంటే బ్యాగ్ అయితే ఊడిపోవడం జరిగింది. మావాడు పట్టుకోరా అంటే వాడేసింది. కొత్త బ్యాగ్ తీసుకున్నా ఇక్కడ బ్యాగ్ కూడా మీకు చూపిస్తాను. బ్యాగ్ చినిగిపోవడం జరిగింది. ఇక కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనకు హనుమాన్ హనుమాన్ మందిర్కి వెళ్ళాలి. ఇది ముఖ్యంగా వెళ్ళాలంటే ఈ హనుమాన్ మందిర్ అసలు చాలా అసలు హనుమంతుడు పడుకొని ఉంటాడు, మనకు దర్శనం ఇస్తాడు. మీరు చాలామంది వీడియోల్లో అక్కడిక్కడ చూస్తూ ఉంటారు, హనుమంతుడు పడుకోవడాన్ని గమనించి ఉంటారు. అటువంటి పుణ్యక్షేత్రమైన హనుమాన్ ఇక్కడ చూస్తున్నారు కదా, సాధువులు ఏ విధంగా అందరికీ బొట్లు పెడతా ఉన్నారు, బుర్రలు ఉన్నాయి. వీళ్ళు నాగ సాధువులు లాగా అనిపిస్తూ ఉన్నారు. కాదులే నాగ సాధువులు కాదులే కానీ సాధువులు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్. ఇది కూడా ఒక టెంపులే, మీరందరూ ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయాలి. ఇంకోటి ఇక్కడ ఇట్లా ఇట్లా చాలామంది పిల్లలు అయితే కనిపించడం జరిగింది. ఇక మేము ఫైనల్గా హనుమంతుని గుడి దగ్గరికి ప్రాంగణంలో అయితే ఉన్నాము. మీరు ప్రయాగ్రాజ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా హనుమాన్ గుడిని ఖచ్చితంగా సందర్శించాలి. ఎందుకంటే మీరు సందర్శించకుంటే చాలా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇంతటో పురాణమైన మన హనుమాన్ విగ్రహం ఇక్కడ మనకు పడుకోవడం ఉండడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఆలయం ప్రాంగణంలో లైన్లు ఏ విధంగా ఉన్నాయో. ఈ మెయిన్గా ఇగో కొన్ని కిలోమీటర్ల వరకు ఇట్లా లైన్ అయితే ఉంటుంది. ఈ లైన్లో మేము వెళ్ళాలంటే దాదాపు గంట సేపు నిలబడడం జరిగింది. గంట సేపు నిలబడినాక మా వెనకాల ఒక అన్న మా వీడియో అంటే మేము వీడియో తీయడం చూసి తమ్ముడు రా అన్నాడు. సరే అని ఆయన ఆయన పక్కన జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఆయన దర్శన నిమిత్తమై లోపలికైతే ప్రయాణించడం జరిగింది. చూస్తున్నారు కదా లైన్ ఏ విధంగా ఉంది. ఎంతోమంది కొన్ని గంటల నుంచి కొన్ని గన్ వేల గంటలు అంటే వేల గంటలు కాదు నిమిషాల గంటల నుంచి ఇక్కడ నిలబడడం జరిగింది. అయినా సరే ఏమీ పట్టించుకోకుండా చాలామంది వెనకాల నిల్చోవడం జరిగింది. చూస్తున్నారు కదా గోడలు ఏ విధంగా ఉన్నాయో, ఆలయాన్ని గోడలు అసలు చాలా హిస్టారికల్ టెంపుల్ అని ఇన్ని ఎంతోమంది చూసే ఉంటారు ఈ టెంపుల్ని. కానీ ఇది చాలా హిస్టారికల్ టెంపుల్. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా మనకు హనుమంతుని అంటే రాముడు అంటే విగ్రహాలు సంబంధించిన చరిత్రకు సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అయితే గుడి ఆలయ ప్రాంగణం పైన అయితే ఉండడం జరుగుతూ ఉంది.
ఈ టెంపుల్ని విజిట్ కావడం మాత్రం మర్చిపోకండి అన్న, చాలా హైలైట్గా అనిపించింది నాకు ఈ టెంపుల్. మీరు ప్రతి ఒక్కరు ఈ టెంపుల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ హనుమంతుడు విగ్రహం మనకు పడుకొని ఉంటుంది, ఇట్లా మనకు బల్లపరుపుగా నేలపై ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళ.
ఈ గుడి గిడ చాలా పెద్ద చరిత్ర ఉందన్న. అసలు ఎంత చరిత్ర ఉందంటే ఎన్నో ఏళ్ళ నాటి గుడి కనిపిస్తుంది కదా ఈ గుడి అదే. ఇక్కడ గేట్ల నుంచి అయితే మనం వెళ్ళాలి. ముందుగా ఇక్కడికి మనం లోపల వరకు బ్యాగులు చెప్పులు అన్నీ తీసుకుపోవచ్చు. అక్కడ సైడ్లో అయితే వదలవచ్చు. చూస్తుండగా ఎంతో ఎంతో కిలోమీటర్ల వరకు అయితే లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫైనల్గా మేము ఒక అన్న, మన అన్న ఇక్కడ చూపిస్తాను చూడు, తలైవా అన్నయ్య ఎక్కడున్నావు అంటే మనకు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్ ప్రాంగణంలో ఈ విధంగా ఉంది కనిపిస్తుంది. ఈ అన్నని మాకు లైన్లో దా తమ్ముడు అది ఇది అన్నాడు. సరేలే అన్న అని లైన్లో ఎక్కడం జరిగింది. తర్వాత మావోడు రావడం జరిగింది. ఇప్పుడు ఇన్ని వేల ఇంత మనం లైన్లో అంటే మనకు అన్న పరిచయమే ఉన్నాడు. ఫస్ట్ నుంచి మేము స్నానం చేసేటప్పుడు మా దగ్గర ఉన్నాడు. తర్వాత ఆయన లైన్లో చేయడం జరిగింది. చూపిస్తుంది కదా, ఆలయ ప్రాంగణం లోపుకి ఎంటర్ అయినాక గోడలు ఏ విధంగా ఉన్నాయి. ఇది చాలా ఏళ్ళనాటి కొన్ని ఏళ్ళనాటి టెంపుల్ ఇది. ఈ టెంపుల్లోకి మనం వెళ్ళాలంటే ముఖ్యంగా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. పుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రమే గుడిలోకి వెళ్ళగలుగుతారు. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా పుణ్యాన్ని పొందిన వాళ్ళు అవుతారు. ఆలయ ప్రాంగణం ఏ విధంగా ఉందో చూడండి, కనిపిస్తుంది కదా. అక్కడనే మన హనుమంతుని విగ్రహం అయితే ఉంటుంది. అసలు ఎన్నో ఏళ్ళ నాటి చరిత్ర, ఎంతో ఘన చరిత్ర గల ఈ ఆలయాన్ని చూసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది.
లెన్స్ నేను.
ఫైనల్గా ఆలయ ప్రాంగణంలో అవుతున్న ఉన్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు కనిపిస్తుంది, హనుమంతుడు ఏ విధంగా ఉన్నాడు. ఫైనల్గా హనుమంతుని చూసి మేము బయటికి అయితే రావడం జరిగింది. ఇంత పబ్లిక్ ఉన్న రష్ మీకు చూపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి మేము కాశీకి అయితే బయలుదేరిపోతున్నాం. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ పోస్ట్ అయితే చేశాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఈ టెంపుల్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి. అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీరు నా నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.